అయ్యా, నీ ప్రార్థన ఆలకించిన వాడవు నాయన. ప్రార్థన ఆలకించిన వాడా నీకు వందనాలు. ప్రార్థన చేయ వారందరికీ దేవుని కృప ఇట్లానే మీరు మా మీదకి అయ్యా మీ కృపను రానివ్వండి. మందిరం అనే ఆశీర్వాదంలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మందిరం అనే ఆశీర్వాదంలోనికి మీరు మమ్మల్ని నడిపించండి తండ్రి. అది మా ద్వారా నీ పని జరగటానికి సహాయం చేయండి. శరీరం చేతులు వంగిన మోకాళ్ళను బలపరచనని చెప్పినట్లుగా శరీరం చేతులు వంగిన మోకాళ్ళను బలపరచండి అయ్యా. శరీరం చేతులు వంగిన మోకాళ్ళను బలపరచండి. ఒక బాధ్యత కలిగి మేము నీ పని చేయటానికి సహాయం చేయండి. నెహెమ్యా యెరూషలేము యొక్క గోడలు అది కాల్చబడినప్పుడు వినినప్పుడు అది కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లుగా మందిరం సేవ నిమిత్తము నేను కొన్ని దినాలు ప్రార్థన చేస్తానయ్యా.
ప్రభా నాయన ఆశీర్వాదంతో ప్రభా ఏకీభవించిన దర్శనం చేసిన ప్రభా నీ సేవను చేసావు బట్టి స్తోత్రాలు. ఆయన ఈ స్థలం ముందు మీరు ఉన్నారని నమ్ముచున్నాం. ఆయన స్థలం విషయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి స్తోత్రాలు. దేవా, మీరు బలపరచండి, స్తోత్రాలు. నాయనా తండ్రి, రెండు లక్షలు వందల లక్షలు ప్రార్థిస్తున్న ప్రభా,
మందిర సేవ నిమిత్తము నా వంతుగా నేను బాధ్యతగా పనిచేస్తానయ్యా. ప్రార్థన చేస్తాను. కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. బాధ్యత కలిగి నేను సంఘంలో పనిచేస్తాను. ఆ పని కొరకు నెహెమ్యా ఏ రీతిగా కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను.
స్తోత్రాలు తండ్రి. ఆయన తండ్రి, అక్కడ ఉన్న ప్రభా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. బండ్ల విషయంలో ప్రతి అవసరం నీ నామములో తీర్చు. ఆయన నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆయన నాయన ఆకాశం నిర్మించిన వాడానికి స్తోత్రాలు.
దయచేసి ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయండి. నోరు తెరిచి అందరూ మోకాళ్ళ మీదకి వచ్చి యువత యువకులు యవనస్తులు మోకాళ్ళు వేసుకుని ప్రార్థన చేసుకుందాం. నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడని ప్రభు మనకిచ్చిన వాగ్దానమును బట్టి నూతన స్థలంలో మంచి విశాలమైన పెద్ద మందిరము కొరకై నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడని ప్రభు ఇచ్చిన వాగ్దానమును బట్టి ప్రభువా ఈ వాగ్దానం నెరవేర్చండి అయ్యా అని ప్రార్థన చేసుకుందాం. ఆ రీతిగా ప్రార్థన చేయండి. ప్రభువా, మీరు ఇచ్చిన వాగ్దానము కొరకై స్తోత్రములయ్యా. నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడని మీరు వాగ్దానం చేశారు కదా. ఓ ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదని మీరు సెలవిచ్చారు. నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయేననుకొని భయపడి ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను అని యాకోబుతో దేవుడు మాట్లాడిన మాట దేవుడు మనకు సంఘానికి వాగ్దానముగా ఇచ్చాడు. నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడని దేవుడు చెప్పాడు. ప్రభువా, ఈ వాగ్దానం నెరవేర్చండి నాయనా. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారో వాక్యములో ఉన్న వచనమును ప్రభువా మీరు నాకు ఇచ్చారు. అందుకొరకై కృతజ్ఞతలయ్యా. ఈ వాక్యము ద్వారా సంఘమును మీరు బలపరిచారు, ప్రోత్సహించారు. ఓ ఇది వాగ్దానముగా మేము పుచ్చుకుంటూ ఉన్నాము, స్వీకరిస్తూ ఉన్నాము. ఈ వాగ్దానం మా జీవితంలో సంఘములో నెరవేర్చబడినట్లుగా అయా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము. మందిర నిర్మాణానికి అవసరమైనటువంటి అయా ఇసుక, ఇనుము, ఇటుక, కంకర, సిమెంటు, నీరు, అయా పనిచేసేటటువంటి మేస్త్రులు, పెద్దవాళ్ళు, సలహాలు ఇచ్చే పెద్దవాళ్ళు, అందించేటటువంటి పనివారు ప్రభువా మీరు సమస్తమును దయచేయండి. ఇరుగు పొరుగు వారి నుండి ఆటంకాలు లేకుండా చేయండి. గవర్నమెంట్ నుండి అభ్యంతరం లేకుండా చేయండి. ప్రభుత్వాల నుండి అభ్యంతరం లేకుండా చేయండి. పర్మిషన్ దయచేయండి. వాహనాలు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఎవరికి ఎటువంటి అరిష్టాలు జరగకుండా మీరు చేయండి. ప్రభువా, మందిర నిర్మాణం విషయమై మీరు కృప చూపండి. దేవా సహాయం చేయండి. మీ కృప మీ దయ ఈ విషయమై సమృద్ధిగా మా మీద ఉంచండి. ఆ రీతిగా మమ్మల్ని అందరినీ మీరు పురికొల్పండి. మీ పని కొరకు మేము ప్రేరేపించబడినట్లుగా సహాయం చేయండి. అయ్యా మమ్మల్ని మీరు పురికొల్పండి, మమ్మల్ని మీరు పురికొల్పండి. ప్రభువా మమ్మల్ని మీరు ప్రేరేపించండి. ప్రతి వారిని పురికొల్పండి నాయనా. ప్రతి ఒక్కరూ పురికొల్పబడినట్లుగా సహాయం చేయి ప్రభువా. ఎవరి మనసు వారిని రేపెనో, ఎవరి హృదయము వారిని పురికొల్పెనో వారందరూ తీసుకొచ్చి అర్పించారని మీ వాక్యములో సెలవిచ్చారు కదా నాయన. ఆ రీతిగా మీరు సహాయం చేయి ప్రభువా. దేవా మీరు కనికరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకుని అడుగుచూ ఉన్నాను. మీలో బుద్ధి పుట్టిన ప్రతి వాడు యెహోవా సేవ నిమిత్తము బంగారు, వెండి, ఇత్తడి, నీల దొమ్ములు, రక్త వర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు ఇవన్నీ తీసుకురావాలని దైవ సేవకుడైన మోషే ద్వారా మీరు సెలవిచ్చారు. అలాగే ఇరవై రెండవ వాక్యములో స్త్రీలు గాని పురుషులు గాని ఎవరెవరి హృదయములో వారిని ప్రేరేపించెనో వారందరూ యెహోవాకు బంగారు అర్పించిన ప్రతివాడు ముక్కలను, పోగులు, ఉంగరములు, తావళములు, సమస్త విధమైన బంగారపు వస్తువులను తెచ్చిరి అని మీ వాక్యములో సెలవిచ్చారు కదయ్యా. ఆ రీతిగా మీ ప్రజలను ప్రేరేపించండి. తర్వాత ఎవరి హృదయము వారిని రేపెనో, ఎవరి మనసు వారిని ప్రేరేపించెనో వారందరూ వచ్చి ప్రత్యక్ష గుడారం యొక్క పని కొరకును, దాని సమస్త సేవ కొరకును, ప్రతిష్ఠిత వస్త్రముల కొరకును యెహోవాకు అర్పణలు తెచ్చిరని మీ వాక్యములో సెలవిచ్చారు. ప్రభువా, ఈ వాగ్దానములు మీరు నెరవేర్చండి. మీరు మహిమ పొందండి నాయన, బలపరచండి అయ్యా, తోడుగా ఉండండి, కనికరించండి ప్రభువా, జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.